రాజమండ్రి పాత్రికేయ కుటుంబానికి గజల్ శ్రీనివాస్ ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షుడి యొక్క వినమ్ర నమస్కారాలు. అపుస్మా సంస్థకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్ర సారస్వత పరిషత్ పక్షాన, చైతన్య విద్యా సంస్థల పక్షాన రేపు జరగబోయేటువంటి ఐదు ఆరు ఏడు తారీఖుల్లో జరగబోయేటువంటి రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలకి మాకు ఉత్తేజము, ఉత్సాహము కలగడానికి, ప్రచారం చేయడానికి అపుస్మా సంస్థ వారు సంఘీభావాన్ని తెలుపుతూ వేలాది మంది విద్యార్థిని విద్యార్థులతోటి రాజరాజ నరేంద్రుడికి, నన్నయ్యకి, నారాయణ భట్టుకి నీరాజనం ఇవ్వడానికి ఐదు వేల మంది పైగా విద్యార్థిని విద్యార్థులతోటి ఒక శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. ఇది చాలా క్లిష్టమైనటువంటి, చాలా ఇష్టమైనటువంటి శోభాయాత్ర. ఆ శోభాయాత్రలో మన తెలుగు వైభవాన్ని చాటే విధంగా ఆ శోభాయాత్రకి తెలుగు వైభవ శోభాయాత్ర అని నామకరణం చేశాం. దీని యొక్క నినాదం ఆంధ్రమేవ జయతే. మన తెలుగు సాహిత్యంలో ఎన్ని ప్రక్రియలు ఉన్నాయో, పద్యము కానీ, గద్యము కానీ, పత్రికా సాహిత్యం కానీ, చలనచిత్ర సాహిత్యం కానీ, గేయము కానీ, ఆధునిక కళల సాహిత్యం కానీ, చలనచిత్ర సాహిత్యం కానీ, జానపద కళల సాహిత్యం తీసుకోండి, అవధాన సాహిత్యం, ఇలాగ గొప్ప గొప్ప వాళ్ళ యొక్క చిత్రపటాలని మోసుకుంటూ వెళుతూ మనము పిల్లలందరూ కూడా ఆ రోజు శోభాయాత్రలో పాల్గొంటున్నారు. ఒక ప్రత్యేక రథం పైన రాజరాజ నరేంద్రుడి యొక్క కటౌట్, ఆయన యొక్క చిత్రపటాన్ని, నన్నయ్య నారాయణ భట్టు యొక్క చిత్రపటాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసి మంగళవాయిద్యాలతోటి, వేద పఠనంతో, మన సంచార జాతుల కళాల రూపాలతోటి ఆ రోజు వేమన శతకము, భాస్కర శతకము, అలాగే సుమతి శతకాలను కూడా మన విద్యార్థిని విద్యార్థులు పఠిస్తూ తెలుగు వెలుగుల యొక్క వేషధారణలో మన పిల్లలందరూ కూడా వీధుల్లో నడుస్తూ ఉంటే మన ఆంధ్ర వాంగ్మయ వైజయంతి రాజరాజ నరేంద్రుడి యొక్క స్ఫూర్తి రాజమహేంద్రవరం పురవీధుల్లో అలా ప్రవహిస్తూ ఉండడం మనమందరం కూడా అది కళ్ళలతో చూసేటువంటి అదృష్టం మనకు కలబోతుంది. ఇందులో ఆంధ్ర సారస్వత పరిషత్తు కానీ చైతన్య విద్యా సంస్థల ప్రమేయం ఏమీ లేదు. ఇది కేవలము అపుస్మా సంస్థలు, అయ్యా మీరు ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నారు, రాజరాజ మహేంద్రవరంలో దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాలి అన్న ఉద్దేశంతో మా విద్యార్థిని విద్యార్థులతో మేము ముందుకు వస్తామని వారు వచ్చారు. వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మాది ఒక ఆంధ్ర సారస్వత పరిషత్తు ఒక ప్రైవేట్ సంస్థ. ప్రపంచ తెలుగు మహాసభలు, రెండో ప్రపంచ తెలుగు మహాసభలు మా సంస్థ చేసేది మేము మా యొక్క స్నేహితులు, మాకున్నటువంటి కొద్దిపాటి వదాన్యుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మేము ఎవరి ప్రతి రెండేళ్లకి చేస్తాము. ఈసారి శ్రీ చైతన్యరాజు గారు వారి యొక్క క్యాంపస్లో, ప్రాంగణంలో వారి ఆతిథ్యం ఇస్తానన్నారు. అందుకని వారి ఆతిథ్యాన్ని మేము అంగీకరించి వారి యొక్క సహృదయతని ప్రశంసించి వారి యొక్క ప్రాంగణంలో ఈ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుంటున్నాం. నేను చైతన్యరాజు గారు రెండు రోజులు మూడు రోజుల్లో మళ్ళీ ఒక ప్రత్యేకమైనటువంటి పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ మా స్వహస్తాలతోటి ఆహ్వాన పత్రం ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా కుటుంబాలతో సహా ఆహ్వానించేటువంటి ప్రయత్నం మేము చేస్తాము. ముఖ్యంగా ముందే చెప్తున్నాను, ఇప్పటి నుంచే మీరు దయవుంచి మీ డైరీలో అన్ని చోట రాసుకోండి. రెండో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు మీరు మాతో ఉండాలి. అక్కడే ఉండి మీరు మీ పత్రికలకి, మీ మీడియాకి, మీ ఛానళ్ళకి అక్కడి నుంచే న్యూస్ పంపుకోవాలని కోరుతున్నాము. ఐదు రోజులు, ఆరు రోజులు, మూడు రోజులు కూడా ప్రముఖులందరూ కూడా అక్కడే ఉంటారు కాబట్టి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ తెలుగు వారందరూ కూడా అక్కడే ఉంటారు కాబట్టి మీరు అక్కడికి వస్తే బాగుంటుంది నా ఉద్దేశం. అలాగే ఈ తెలుగు భాషా వైభవ శోభాయాత్రని మీరందరూ కూడా దగ్గరుండి నడిపించమని నేను కోరుకుంటున్నాను. మాకు ఏమీ పెద్ద పెద్ద సాధనాలు ఏమీ లేవు. మాకున్న ప్రయాణము మీతోనే, మాకున్న ప్రమాణము మీతోనే, మా సాధనము మీరే, అన్నీ మీరే, మా రథము మీరే, మా మనోరథము మీరే. ఇలా భావించి ఈ వైభవ శోభాయాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం. తర్వాత విశ్వనాథ గోపాలకృష్ణ గారు కానీ, పతంజలి శాస్త్రి గారు కానీ, ఇంకా అనేక మందిని ఆంధ్ర సారస్వత పరిషత్తు ఈ తెలుగు మహాసభల్లో పూర్ణకుంభ పురస్కారాలతో కానీ, విశిష్ట పురస్కారాలతో కానీ సత్కరించబోతున్న వారందరినీ.
తరపున మీ అందరికీ కూడా మా నమస్సుమాంజలు. ఆంధ్ర సారస్వత పరిషత్ వారి సంకల్పంతో రాజరాజేంద్ర సహస్రాబ్దిని దృష్టిలో పెట్టుకుని ప్రపంచ తెలుగు మహాసభల్ని మన రాజమహేంద్రలో మరి గజల్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం మన రాజమండ్రి వాళ్ళందరికీ కూడా చాలా గర్వకారణం. వారు చేస్తున్నటువంటి ఈ జనవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రపంచ తెలుగు మహాసభలకి సంఘీభావంగా రాజమండ్రిలో మన తూర్పుగోదావరి జిల్లా అపుస్మా తరపున సంఘీభావంగా రేపు రెండో తారీఖున శోభాయాత్ర విద్యార్థులతో ఒక ఐదు వేల మంది విద్యార్థులతో శోభాయాత్ర చేయటం జరుగుతుందండి. దానికి సహకరించవలసిందిగా పత్రికా మిత్రులందరినీ కూడా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి, శోభాయాత్రకి, అదేవిధంగా ఐదు ఆరు తారీఖుల ప్రపంచ మహాసభలకు కూడా మన రాజమండ్రి ప్రజలందరూ కూడా, రాజమండ్రిలో కాదు మన తూర్పుగోదావరి జిల్లాలో అవకాశం ఉన్నటువంటి ప్రతి భాషాభిమానులు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ తెలుగు మహాసభల్ని విజయవంతం చేసి మన రాజమండ్రి చరిత్రని మరొకసారి నిరూపించాలని చెప్పేసి అందరినీ కూడా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you one and all.
అందరికీ కూడా ఆంధ్ర సారస్వత పరిషత్ తరఫున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలని. నా పేరు కేసిరాజు రాంప్రసాద్. నేను ఆంధ్ర సారస్వత పరిషత్కి ముఖ్య సంచాలకుడిగా ఉన్నాను. ఈ కార్యక్రమంలో నేను ఈ సమన్వయం చేసే బాధ్యతను నేను తీసుకున్నాను సార్. దాని మీద మనం ముందుగా నేను పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఈ మహాయజ్ఞంలో మేము సైతం అంటూ ముందుకొచ్చినటువంటి అపుస్మా తూర్పుగోదావరి జిల్లా సభ్యులందరికీ పేరు పేరున కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగు భాష మన అందరి భాష, మన అందరం కూడా దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. ఇది మన భాష, మనమే కాపాడుకోవాలి. సో దాంతో ఆంధ్ర సారస్వత పరిషత్ మిమ్మల్ని అందరినీ కూడా ఈ విషయంలో మీ సహాయాన్ని, సహకారాన్ని కోరుతూ, ఇంకా మీరు మీ కుటుంబాలతో కూడా ఈ కార్యక్రమానికి రావాలి. అలాగే ఐదు, ఆరు, ఏడు తేదీల ప్రోగ్రాంల గురించి గజల్ శ్రీనివాస్ గారు చెప్తారు కాబట్టి నేను మాట్లాడట్లేదు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరినీ కూడా మీ కుటుంబాలతో కూడా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి మనం భోజన సదుక సదుపాయాలు కానీ లేక బ్రేక్ఫాస్ట్తో సహా అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి కార్యక్రమం స్టార్ట్ అయిన కార్యక్రమం పదకొండు రాత్రి పదకొండు గంటల వరకు సాగుతుంది. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.